ఫ్రెండ్స్ అందరికీ ఇక్కడ మనము ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాము. అయితే చూడండి, మనకైతే ఇది క్లాత్ స్మూత్గా ఉంటుందన్నమాట. నేనైతే గమ్ అంటించేసాను. అయితే మిడిల్లో చూడండి, మనకి ఇలా ఒక స్టిచ్ రానివ్వండి. ఇలా స్టిచ్ రానిస్తే మనకి క్లాత్ కదలకుండా ఉంటుంది. ఇదేంటంటే మీకు క్లారిటీగా చూపించడం కోసం అండి. చూడండి, ఇప్పుడు మనము డాట్ వేసుకోవాలన్నమాట. ఈ డాట్ని చూడండి ఎలా వేస్తున్నామో. మనకి ఎంత పొడవు కావాలనుకుంటే అంత ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సెకండ్ డాట్ని చూడండి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు థర్డ్ డాట్ వచ్చి చూడండి, మనకి చంక నుంచి ఒక పావించు ఇలా రావాలన్నమాట. అయితే మనకి చూడండి, మనం ముందుగా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం దాన్ని తీసేసుకోవచ్చు అనమాట. ఆ కుట్టు ఎందుకు వేసుకున్నామంటే ఈ డాట్స్ అనేవి మనకి మెయిన్ క్లాత్తో అంటే మెయిన్ క్లాత్ మనకు డాట్ వేసినప్పుడు కలవదనమాట. అందుకని చెప్పేసి మనం కుట్టేసుకోవటం వల్ల ఏంటంటే మనకి మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కూడా కలిసిపోతాయి కాబట్టి మనకి డాట్స్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. మీరు తర్వాత ఆ కుట్టుని తీసేసుకోవచ్చు. మనకైతే ఇలా వస్తుందన్నమాట. బ్యాక్ పార్ట్ అందరూ బాగానే కుడతారు, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్లో పోతుంది చాలామందికి. అలా పోకుండా ఉండాలంటే ఇలా స్టిచ్ చేసుకోండి, మీకు ఈజీగా నేను చెప్తున్నాను. ఓకేనండి. అయితే వీడియోని మటుకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ క్లారిటీగా ఎలా స్టిచ్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ అనేది నేను మీకు క్రాస్ బెల్ట్లు ఎక్కువ తక్కువ అనేది రాకుండా, ఉక్సులు పట్టి కాజా పట్టి ఎక్కువ తక్కువ అనేది రాకుండా చాలా ఈజీ మెథడ్లో నేను మీకు చూపిస్తాను. ఓకేనండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు చూపిస్తున్నటువంటి ఈ ప్రేమను బట్టి మీకు చాలా thanks అండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి నేను కూడా ట్రై చేస్తాను. చూడండి, మనకి షేప్ డాట్స్ వేసుకోవటం వల్ల మనకి షేప్ డాట్స్ అనేవి ఇక్కడ మెయిన్ క్లాత్ అంటుకుని మరీ ఉంటాయి. తర్వాత ఏంటంటే ఏ సైడ్స్ని కుట్టుని మనం తీసేస్తున్నాం కదా, మనకి ఆ కుట్టు కూడా కనిపించదు అనమాట. ఇక్కడ మనకి కింద ఏదన్నా కొంచెం క్లాత్ ఎక్కువ ఉన్నట్లు అనిపిస్తే దాన్ని ఇలా కట్ చేసేసుకోండి, ఏముండదు, అదేం పెద్ద ఇదేం కాదండి. అయితే ఇప్పుడు చూడండి, మనము ఇక్కడ షేప్ బెల్ట్ జాయిన్ చేసేసుకోవాలన్నమాట. అయితే మనకి క్లాత్ అయితే ఇక్కడ చాలా స్మూత్గా ఉందండి. నేనైతే గ్లూ అంటించేసాను, అందుకని చెప్పేసి కదలకుండా ఉంది. కట్ చేసేటప్పుడు కూడా కొంచెం ఇబ్బందిగానే అనిపించింది నాకు. ఇప్పుడు చూడండి, షేప్ బెల్ట్లు కూడా మనకి ఇలా ఫోల్డ్ చేస్తున్నాను నేను. ఇలా కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చండి. షేప్ బెల్ట్ మామూలుగా మనం ఖర్చుతో వేసేసి స్టిచ్ చేస్తాం కదా, మనకేంటంటే ఇక్కడ క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా స్టిచ్ చేసుకోవచ్చు, మనకి ఈజీగానే ఉంటుంది. ఎందుకంటే మెయిన్ క్లాత్ అనేది మనకి చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు లైనింగ్ క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా. ఇప్పుడు షేప్ బెల్ట్లు చూడండి, మనకి ఒకదానికొకటి ఎలా వేసుకుంటున్నామో ఇలా ఒకేసారి స్టిచ్ చేసుకోండి. చాలా ఈజీగా చక్కగా మనకి లెఫ్ట్ సైడు రైట్ సైడ్ అనేది క్లారిటీగా తెలిసిపోతుంది అనమాట. లేదంటే మనం ఒకటి కుట్టి వేసి ఇంకోటి కుట్టి వేసి ఇదంతా కాకుండా ఒకేసారి ఇలా క్రాస్ బెల్ట్ని స్టిచ్ చేసుకొని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మనకైతే ఈ బ్లౌజ్ వచ్చేసి అంటే పైపింగ్ వేయట్లేదండి, మామూలుగా మనము రౌండ్ నెక్ పెట్టేసి స్టిచ్ చేస్తున్నాము. అందుకని ఫుల్ వీడియో పెట్టట్లేదు నేను, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ వరకే పెడుతున్నాను అనమాట. మీకు క్లారిటీగా అర్థమవుతుంది చూడండి. మనకి రెండు కూడా ఇలా కరెక్ట్గా రావాలన్నమాట. ఇప్పుడు చూడండి, మనం ఫ్రంట్ పార్ట్ని తీసుకొని మనకి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. రెండు కూడా ఇలా సమానంగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్ని తీసుకొని చూడండి ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్టిచ్ చేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పై వైపు నుంచి ఇలా మళ్ళీ ఒక స్టిచ్ రానివ్వండి. మీకు కావాలంటే లోపల వైపు నుంచే మళ్ళీ స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా కూడా బాగానే ఉంటుంది. మనకు కొంచెం మెయిన్ క్లాత్ ఏదైనా ఎగస్ట్రా ఉంటే దాన్ని కట్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇంకో షేప్ బెల్ట్ని తీసుకొని ఇలా జాయిన్ చేసేసుకోండి. అదేమో పై వైపుని జాయిన్ చేసాము, ఇదేమో కింద నుంచి ఇలా జాయిన్ చేస్తున్నాం అనమాట. మనకి ఎందుకంటే రెండు ఒకే వైపు కాదు కదా, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కాబట్టి ఇలా జాయిన్ చేసుకోవాలి. మనకి చూడండి కరెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు మనము ఉక్సులు పట్టి కాజా పట్టి అలా వేసుకోవాలో చూద్దాం. దీనికి కూడా చూడండి, ఉక్సులు పట్టికి అయితే మనము 1.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది వెడల్పు. పొడవును బట్టి మనం పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఒక స్టిచ్ రానివ్వండి, మళ్ళీ దీని మీదే మళ్ళీ ఇంకో స్టిచ్ రానివ్వండి. ఇలా రానిచ్చిన తర్వాత ఇప్పుడు మనం లోపలికి ఫోల్డ్ చేయాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసి ఇలా మనకి 1 ఇంచ్ వచ్చేటట్టు ఫోల్డ్ చేసింది చూసుకొని స్టిచ్ చేసేసుకోండి.
మనకి ఉక్సులు పట్టీకేమో క్లాత్ వెడల్పు తక్కువ ఉండాలి, కాజా పట్టీకేమో వెడల్పు ఎక్కువ ఉండాలన్నమాట. చూసారా, ఇలా వస్తుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనము కాజా పట్టీని జాయిన్ చేద్దాము. కాజా పట్టీకి ఇంకో క్లాత్ అండి, మనకి 2 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. ఇంకా వెడల్పు కావాలంటే 2 ఇంచులు 2.5 తీసుకున్నా పర్లేదు కాజా పట్టి వెడల్పు కోసము. ఇది వచ్చేసి కాజా పట్టి లోపల వైపు నుంచి యాడ్ చేసి ఇలా చూడండి, మనకి 2 మడతలు రావాలన్నమాట ఫోల్డింగ్. ఇది కూడా మనకి 1 ఇంచా లేదంటే కావాలి ఇంకా వెడల్పు కావాలంటే 1.25 ఇంచులు ఉంచుకున్నా పర్లేదండి. ఇలా స్టిచ్ చేసుకోండి. మీకైతే ఫ్రంట్ పార్ట్ అనేది మీకు ఎక్కడ ఎక్కువ తక్కువ అనేది రాకుండా చాలా క్లారిటీగా ఉంటుందన్నమాట. మీరు ఇదే విధంగా బ్యాక్ పార్ట్ని చూసి కూడా సైడ్స్ కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనండి, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి అండి. ఫ్రంట్ పార్ట్ రాని వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఓకేనా, thank you.